Nellore నగరంలోని 13వ డివిజన్లోని గ్యాస్ గోడౌన్ గోడ హాస్టల్ సెంటర్ పరిధిలోని ప్రాంతాలలో మేయర్ స్రవంతి జయవర్ధన్, కార్పొరేటర్ నాగార్జునతో కలిసి పారిశుధ్య పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ స్రవంతి జయవర్ధన్ మాట్లాడుతూ 13వ డివిజన్లో పారిశుధ్య మరియు అభివృద్ధి పనులను పరిశీలించేందుకు రావడం జరిగిందని, వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందన్నారు. అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రజలకు సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తూ డివిజన్లలో కూడా ఎక్కడా పారిశుధ్య లోపం లేకుండా నిర్వహించాలని సూచించారు. వర్షాకాలంలో మురికి నీరు నిల్వ లేకుండా చూసుకోవడంతో పాటు అవసరమైన ప్రాంతాల్లో ఆయిల్ బాల్స్, వర్కర్స్ వెళ్ళలేని ప్రదేశాలలో డ్రోన్స్తో కూడా పిచికారీ చేసే విధంగా పారిశుధ్య పనులు నిర్వహిస్తున్నామన్నారు. గతంలో వచ్చిన వర్షానికి రోడ్డు కుంగిపోయిందని స్థానికులు అడగడం జరిగింది. వెంటనే ఆ రోడ్డు పనులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమాల్లో స్థానిక నాయకులు శేషయ్య, శంకర్ రెడ్డి, ఊటుకూరు చైతన్య, నీలిం కుమార్, కృష్ణ, ప్రతాప్, మనోజ్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.